తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పిరికి గుండె. రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. ఈ కథ ఆంధ్రజ్యోతి జూన్ పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? కోటేశ్వరరావు ఉద్యోగం సంపాదించాడు. అతనికి ఇంకా ఈ విషయం యథార్థ విషయంగా తోచటం లేదు, కలగా ఉంది. ఏ క్షణానైనా ఈ కల అంతమైపోయి తాను తన పురి పూరి గుడిసెలో కుక్కి మంచంలో లేచి కూర్చోవచ్చు. ఒకటి రెండుసార్లు కలలో పూరి గుడిసె, కుక్కి మంచం కనిపించాయి కూడా. మరోసారి కలలో తను ఉద్యోగం చేస్తానని వచ్చినందుకు అధికారులు తనను మేడ మీద నుంచి వీధుల్లోకి విసిరి పారేశారు. వీధిలో ట్రాములు, బస్సులు తన మీదగా తోలటానికి ప్రయత్నించారు. చిత్రం ఏమిటంటే కోటేశ్వరరావు దరిద్రం అనుభవించినంత కాలం చెలించలేదు. ఈ దౌర్భాగ్యపు ప్రదేశంలో తనకన్నా దరిద్రులు, ఈ పూరి గుడిసె కూడా లేనివారు, ఏ రోజు సరిగా తిండి తినని వారు ఉన్నారని అతనికి తెలుసు. వారికి లేని సంస్కారం తనకున్నది. దారిద్ర్యాన్ని ధైర్యంగా ఎదుర్కోగలగాలి. అలాగే ఎదుర్కొన్నాడు. అతను కలం పట్టి ఓ కథ ఓ పద్యమో రాసినప్పుడు కూడా దారిద్ర్యాన్ని గురించి ఒక్క ముక్క రాయలేదు. కారణం, సాహిత్యంలో సొంత ఘోష రాసుకోవటం అతనికి నీచంగా కనిపించింది. తన సమస్యల్ని ఇతరుల మీద రుద్దటానికి తనకేం అధికారం ఉంది? ఇతరులంతా ఇంచుమించు సొంత గొడవలే సాహిత్యంలోకి తెస్తున్నారని అతనికి తోచి కష్టం వేసేది. ఆ సాహిత్యాన్ని ప్రజలు ఆదరించడం కూడా అతనికి శోచనీయంగా తోచేది. ఒక్కొక్కసారి కలం పట్టితే చేయి వణికి రాత సాగేది కాదు. సాహిత్యంలోనూ భావనా ప్రపంచంలోనూ విలువైన విషయాలన్నీ అభౌతికమైనవిగానే అతనికి తోచేది. రచనలోంచి ఒక నీతో ఒక తాత్విక విషయమో రాందే అది సాహిత్యమల్లే అతనికి కనిపించేది కాదు. యథార్థ జీవితంలో ఇది పొసగదు. ఒక నీతిని కానీ తాత్విక సిద్ధాంతాన్ని కానీ జీవితానికి తగిలించాలని ప్రయత్నిస్తామే కానీ జీవితంలోంచి అవి రావటం అతనికి ఎక్కడా కనిపించలేదు. సాహిత్యానికి జీవితానికి అదే ముఖ్యమైన తేడా అని కూడా అతడు విశ్వసించాడు. తనకు నచ్చిన తాత్వికమైన సిద్ధాంతాలను అతను సులభంగా ఆచరణలో పెట్టగలిగినట్టుగా కనపడ్డది. అతను అబద్ధం ఆడి ఎరగడు. తన ప్రవర్తనను జయప్రదంగా శాసించగలిగాడు. అతని ఉన్నతమైన ఆశయాలు చాలా వరకు అతన్ని దారిద్ర్యంలో ఉంచడానికి తోడ్పడ్డ విషయం నిజమే, కానీ అతను దాని గురించి చింతించలేదు. ముఖ్యంగా దారిద్ర్యం అతన్ని బాధించకపోవటానికి కూడా కారణం అదే. కానీ ఇప్పుడు తీరా ఉద్యోగం సంపాదించాక తనలో దారిద్ర్యం గురించిన పిరికితనం ఉందనేది బయటపడింది. ఈ ఉద్యోగం పోతుందనే భయం తన్నెందుకిట్లా నిద్రావస్థలో పట్టుకుని వేధించాలి? ఈ పాటి ఆర్థిక బలంతోనే తన నైతిక బలం దెబ్బతిందా?
ఏమో, డబ్బు పాపిష్టిది. ఉద్యోగం వదిలేసిపోతే మళ్ళీ ఆ గుడిసెలోకేగా. ఒళ్ళు గగురు పొడిచింది. ఇక సందేహం లేదు. దారిద్ర్యం చూస్తే ఇప్పుడు భయమే. కాస్త ఆలోచించి చూసుకుంటే ఈ భయం నిద్ర అవసరం లేకుండానే తనకు తెలిసి వచ్చేటట్టుంది. తన పిరికితనం గురించి ఈ విధంగా ఆలోచించిన కొద్దీ నిద్రలో దరిద్రపు కలలు రావటం కొంత తగ్గింది. డబ్బు గురించి మళ్ళీ తాను నిర్లిప్తత సంపాదించుకోవాలని పని పెట్టుకున్నాడు కోటేశ్వరరావు. కానీ నిర్లిప్తత కుదరలేదు. అన్నీ భయాలే. ఈ క్షణం వరకు తన జేబులో ఉన్న డబ్బులు ఇంటి దగ్గర అప్పు చేసి తెచ్చినవే. ఉద్యోగమైతే వచ్చింది కానీ జీతం డబ్బు చేతిలో పడే వరకు తన స్వార్జితం అంటూ ఏమీ ఉండదు. ఎక్కడో అప్పు చేసి తెచ్చిన డబ్బు గురించి నైతిక దృష్టి కలవాడికి నిర్లిప్తత సాధ్యం అవుతుందా? ఒట్టిది. అదీగాక తన ఉద్యోగం కాస్త మధ్యలో పోతే ఏదో చేయరాని తప్పు చేసి తనను అధికారులు ఉద్యోగం నుంచి తొలగించి జీతం డబ్బులు ఇవ్వకపోగా జరిమానా తగిలిస్తే నిద్రలో కలలో వెంటాడే ఈ భయాలు తనకు పట్టపగలే రావటం చూసి ఒక్కసారిగా కుటే కోటీశ్వరరావు ఉలిక్కిపడ్డాడు. అంత దారుణం మామూలు మనుషులకి ఎందుకు జరుగుతుంది? ఎన్ని లక్షల మంది ఉద్యోగాలు చేయటం లేదు, వాళ్ళకి జరగని దారుణం తనకెందుకు జరుగుతుంది? తన మనస్సు ఇంత బలహీనమైపోయిందే. తాను ఇంతకాలం చేసిన తాత్విక నైతిక చింతనకంతటికి ఫలితం ఇదే. మొదటి నెల జీతం వచ్చింది. కొంత దగ్గరుంచుకొని మిగతా అప్పులో చెల్లవేస్తూ ఇంటికి పంపాడు. కానీ జేబులో నెల ఖర్చుకు గాను ఉంచుకున్న కొత్త నోట్లు తన మనసును మాటి మాటికి ఆకర్షిస్తున్నాయి. జేబులో చేయి పెట్టినప్పుడల్లా అరచేతికి తగిలి ఒళ్ళంతా గగురు పొడుస్తోంది. పక్కనున్న వాళ్ళు చెప్పే మాటలు వినిపించకుండా పోయి సంభాషణకి ఇబ్బంది కలుగుతోంది. ఇది నిజంగా అన్యాయం. తనకు కలగవలసిన అనుభవం కాదు. తనకు నిజంగా డబ్బు మీద మమకారం లేదు. ఇది క్రమేణా పోతుంది. తాగుడంటే అసహ్యపడేవాడు మట్టుకు తాగితే నిషాయ కదా. ఇది అటువంటిదే. రెండు మూడు నెలలు ఈ నోట్ల మీద కలగవలసినటువంటి తృణీకార భావం దానంతట అదే కలుగుతుంది. ఇక రెండు మూడు నెలలు గడిచాయి. ఇంటి దగ్గర బాకీ తీరిపోయింది. ఇక నుంచి నెలకు పాతిక చొప్పున మిగిల్చుకోవచ్చు. దగ్గరుంటే ఖర్చు అయిపోతుంది. మీనన్లాగా బ్యాంకులో వేస్తే పడుంటుంది. మీనన్కి తనకంటే తక్కువ జీతం. వాడు నెలకి నలభై కూడా బ్యాంకులో వేస్తాడు. వాడు ఉద్యోగం ప్రారంభించి కూడా ఏడాది అయిందో లేదో బ్యాంకులో మూడు వందలు ఉంది అప్పుడే. కానీ బ్యాంక్ అనగానే పాస్బుక్కులు, సంతకాలు అన్నీ ప్రతిబంధకాలే. ఏమైనా డబ్బు దగ్గరుంచుకోవడం తద్దినం. రోజు పెట్టె తెరిచినప్పుడల్లా కనిపిస్తూ ఉంటుంది. మీనన్ వేసే బ్యాంకులోనే తాను కూడా మూడో నెల ఆఖరణ వచ్చిన జీతంలోంచి ఒక పాతిక వేద్దాం అనిపించింది. యాభై వేసినా ఏమీ కష్టం లేదు. మీననైతే అరవై వేసును. ఎందుకు వృధాగా డబ్బు తగలేయటం? తానెంత దరిద్రం అనుభవించలేదు. తిండి, బట్ట, గది, అద్దె, ట్రామ్ ఛార్జీలు తప్పిస్తే మిగతాదంతా వృధాయే కదా. నాలుగో రోజున పాస్బుక్ చేతికొచ్చింది. కొత్త బుక్కు, చక్కని అక్షరాలతో యాభై రూపాయలు జమ వేసింది. యాభై రూపాయల నోట్లను చూసినా కలగని ఆనందం కలిగింది. ఒకటి పదిసార్లు చూసుకోబుద్దయింది. దాని కింద డజను యాభైలు ఊహించుకోగలిగాడు కోటేశ్వరరావు. ఆరు వందలు ఒక సంవత్సరానికల్లా, వచ్చే సంవత్సరం ఈ పాటికి. కానీ భయం పట్టుకుంది. ప్రతి నెలా సాధ్యమవుతుందా? తనకు జబ్బు చేసి డాక్టర్కు నూరు పోయవలసి వస్తుందేమో, నూరు రూపాయలు. ఆ జీతం కూడా రాదు. ఒకవేళ తన చెల్లెలు కానీ మరెవరన్నా కానీ ఇబ్బందిలో ఉన్నాం పది రూపాయలు పంపు అంటారేమో. తన భయాలు చూసి కోటేశ్వరరావు ఆశ్చర్యపోయాడు. తనకేం తెగులు పుట్టింది? అందరికీ ఇటువంటి భయాలుంటాయా? నా ఒక్కడికేనా? ఆ సీతాపతి చిల్లిగవ్వ మిగల్చకుండా జీవితం అంతా ఆ జీవితంలో ఆ జీతమంతా నిశ్చింతగా ఖర్చు చేసేసుకుంటాడే. అతన్ని చూసి తను అసహ్యపడలా? కానీ తనకన్నా వా వాడికే ఎక్కువ ధైర్యం ఉందే, తనకెందుకు ఈ పిరికితనం? ఖర్చు అనుకున్నంత పొదుపుగా వెళ్ళటం లేదు. ఎవరో సినిమాకు పిలుస్తారు, కాఫీ హోటల్కి పిలుస్తారు, తన డబ్బు కూడా వాళ్లే ఇచ్చేస్తారు. ఎంతకాలమని వాళ్ళ ఖర్చున తింటాం? రెండు మూడు సార్లు తనే సినిమాలో ఖర్చు చేశాడు. తనతో తిరిగే వాళ్ళని కాఫీ హోటల్లో మేపాడు. పది రూపాయల అదనపు ఖర్చు అయింది. ఆ పది రూపాయలు బ్యాంకులో నుంచి తీయవలసి వచ్చింది. తీశాడు. పాస్బుక్లో ఉన్న యాభై కాస్త నలభై అయింది. ఆ నలభై అంక చూస్తున్న కొద్దీ ఏడుపొచ్చింది. ఆ అంకె అంత దుర్భరంగా ఉంటుందని అతను అదివరకు ఎన్నడూ ఊహించనైనా లేదు. పైగా అతను ఆ పది రూపాయలు క్యాషియర్ దగ్గర నుంచి పుచ్చుకుంటే సిగ్గేసింది. తన పక్కన్న వాళ్ళు రెండు వందలు, మూడు వందలు, పదిహేను వందలు పుచ్చుకుంటున్నారు. పదిహేను పచ్చ కాగితాలు నిర్లక్ష్యంగా పుచ్చుకుని వెళ్ళిపోతున్న పెద్ద మనిషి కేసి దీనంగా చూశాడు కోటేశ్వరరావు. తనకు డబ్బంటే ఏమిటో అసలు తెలుసునా? యాభై వేయటము, ఏడుస్తూ పది మళ్ళీ తీయటం, ఇంతే తన జన్మ. ఒక పదివేలు బ్యాంకులో వేసే శక్తి తనకెప్పుడొస్తుంది? డబ్బు తుచ్చమైంది అవుగాక ఆ మాట అనుకోవటానికి కూడా తనకు అర్హత లేదే. వెధవ బ్యాంకులో వేయటానికి తనకు పెటపెటలవుతోంది కదా. ఇక ఏమైనా సరే కోటేశ్వరరావు ప్రతి కాని ఆదా చేయాలనుకున్నాడు. పిసిని కొట్టుతనం కాదు సుమా, లాభం అంతకంటే కాదు, కానీ దీని అంతేమిటో చూడాలి. చాలా డబ్బుంటే తప్ప మనకు నిజమైన నిర్లిప్తత అలవడదు. తన ఆఫీసులోనే ఐదు వందలు నాలుగు వందలు సంపాదించే వాళ్ళని చూసి ఓరవలేనితనం కలిగింది కోటేశ్వరరావుకి. ఎందుకో వాళ్ళు డబ్బుకు గడ్డి తినే వాళ్ళలా కనిపించారు. అనుకున్నంత అయింది. అతను డబ్బు కూడబెట్టడం ప్రారంభించిన రెండో నెలలోనే చెల్లెలు పది రూపాయలు పంపమని రాసింది. కోటేశ్వరరావు మరో ఆలోచన లేకుండా పంపాడు. కానీ తన చెల్లెలు డబ్బు కోసం తనకు రాయటం అన్యాయం అనిపించింది. ఆ చెల్లెలు పెళ్లికి బోలెడంత ఖర్చయింది. తన బావమరిదికి ఉద్యోగం లేదు, అల్లాడుతున్నాడు, అది నిజమే. కానీ అతను తన దారిద్ర్యాన్ని దీక్షతో సహించక తన చెల్లెల ద్వారా ఇట్లా రాయించడం పిరికి పని. పంపించడానికి తనకు అభ్యంతరమని కాదు, అతను కూడా తనలాగే ఏదో చూసుకోకూడదు, పెళ్ళాం పిల్లలు కూడా కలవాడు కదా. తనేమీ చూసుకోకుండా గడిచిన గడిపిన విషయం ఏళ్ళు కోటేశ్వరరావుకి ఆ క్షణాన జ్ఞాపకం రాలేదు. రాను రాను కోటేశ్వరరావుకు పిరికితనం తగ్గిపోయింది. పాస్బుక్కుల్లో పెరిగే సంఖ్య అతన్ని ఇప్పుడు గల్లంతు చేయటం లేదు. కానీ తనకిప్పుడు డబ్బు మీద నిర్లక్ష్యం పోయింది. మరి తప్పే ఉంది, డబ్బు కన్నా ప్రధానమైంది లేదు. డబ్బు వెదవదే కావచ్చుగాక, ప్రపంచం మనని మన డబ్బును బట్టే లక్ష్య పెడుతుంది అనుకున్నాడు కోటీశ్వరరావు. అతను ఇప్పుడు ధారాళంగా రచనలు కూడా చేస్తున్నాడు. తృణమో పణమో ఇచ్చే పత్రికలకే పంపుతున్నాడు. రాను రాను అతని పై సంపాదన పెరుగుతోంది. ఏదైనా తర్జుమాలు చేయించుకుని ప్రత్యేక వేషాలు రాయించుకుని అతనికి డబ్బిస్తున్నారు. డబ్బు పుచ్చుకుని అతను ఒక నటుడి మీద ప్రశంసా వ్యాసం రాశాడు. యుద్ధం వచ్చింది. ఎవరో స్నేహితుడు తనొక వ్యాపారంలోకి చేరమన్నాడు. గత యుద్ధంలో లాగే వస్తువుల ధరలు పెరిగి బాగా లాభం వస్తుందన్నాడు. కోటీశ్వరరావు తాను పోగు చేసిన ఐదు వందలు స్నేహితుడికి ఇచ్చేశాడు. ఏదో వస్తువులు కొన్నారు, అమ్మారు, చాలా డబ్బు వచ్చింది. వ్యాపారం సాగింది. కోటేశ్వరరావు భాగం పెరిగింది. ఒక సంవత్సరం కాలంలో అతను రెండు వేలు లాభం తీశాడు. ముఖ్యంగా మందుల మీద చాలా లాభం వచ్చింది. గుడ్డల వ్యాపారం చేద్దామన్నాడు స్నేహితుడు. సరే అన్నాడు కోటేశ్వరరావు. స్నేహితుడు బొంబాయి వెళ్ళి మల్లులు, ప్యాప్లిన్లు, ట్విల్లు పట్టుకొచ్చాడు. రహస్యంగా అమ్మారు. చాలా లాభం వచ్చింది. మరో సంవత్సరం గడిచింది. కోటేశ్వరరావు ఐదు వేలు చేసుకున్నాడు. వ్యాపారం రకరకాలుగా సాగుతోంది. ఇప్పుడు అంతా దొంగ వ్యాపారమే. స్నేహితుడు ఎక్కడి నుంచో సరుకులు తవ్వుకొచ్చి రెండింతలకి మూడింతలకి అమ్మేస్తున్నాడు. ఉన్నట్టుండి దొంగ వ్యాపారం బయటపడింది. కోటేశ్వరరావు ఏమాత్రం భయపడలా. తనకేం తెలియదని, వ్యాపారం అంతా తన స్నేహితుడే చేస్తున్నాడని కోర్టులో ఒప్పుకున్నాడు. కోటేశ్వరరావుకు వ్యాపారం సంగతి పూర్తిగా తెలుసునని అతని స్నేహితుడు రుజువు చేశాడు. స్నేహితుడికి ఎక్కువగా శిక్ష పడింది. కోటేశ్వరరావు తేలికలో పోయాడు. రెండు వేల జరినామా జరిమానా, ఆరు నెలల జైలు పట్టింది. ధైర్యంగా కోటేశ్వరరావు జరిమానా కట్టి జైలుకి వెళ్ళాడు. అతని పేర బ్యాంకులో ఇంకా మూడు వేలుంది. ఆరు నెలల్లో యుద్ధం అయిపోయింది. దొంగ మార్కెట్ అంతకన్నా అయిపోదు. భయపడటానికి ఏంది ఇందులో ఏముంది? అదండి కథ. ఏ ఒకసారి తప్పు చేసినాక ఎన్నిసార్లు చేసినా ఒకటే, దాంట్లో ఏముంది? అలాగే ఆ మనిషి ఆ రకమైన పద్ధతిలో వెళ్ళటం అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పని. ఎప్పటికప్పుడు ఇలాగే జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి రావచ్చు. బట్ స్టిల్ మరి ఆయన అదే పదాన్ని ఎంచుకున్నాడేమో అనిపిస్తోంది చివరిలో. Thank you.